హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. నేను మా అమ్మ వర్క్ ఉందని చెప్పి ఇంకా కార్లో అయితే బయటకు వచ్చాము. సో కార్ స్టార్ట్ చేసానో లేదో స్క్రీన్ అనేది పడిపోయింది కిందకి, ఎందుకు ఏంటో అర్థం కాలే. సర్లే పక్కనే షోరూమ్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళి జస్ట్ అలా ఫిట్ చేపిస్తున్నాను. అండ్ పక్కనే ఈ స్క్రీన్కి అటాచ్ అయ్యి వైర్ ఉంటుంది కదా, సో అది కూడా కొంచెం కనిపించకుండా లోపల పెట్టమంటే అలా పెడుతూ ఉన్నారు. అండ్ కింద ఈ ట్యాగ్ ఉంది కదా, సో అది వచ్చేసి మేము ఫస్ట్ టైం శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము, చాలా మెమరబుల్. అది కొన్నప్పటి నుంచి మేము హ్యాంగ్ చేస్తూ ఉన్నాం. బట్ ఇప్పుడు స్క్రీన్ పడిపోవడం వల్ల అది కూడా పడిపోయింది. సో దాన్ని ఫిట్ చేయమంటే ఆ ట్యాగ్కి హ్యాంగ్ చేయడానికి థ్రెడ్ ఉంది కదా, సో అది నాట్ తీసేసి కొంచెం టైట్గా ఫిట్ అయ్యేలాగా సేమ్ మళ్ళీ ఒక నాట్ వేశారు. సో ఇప్పుడు కరెక్ట్గా ఫిట్ అయ్యింది. సో ఇంకా మా షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ మానవ కలంకారీకి అయితే వచ్చింది. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పే ఉన్నా నేను, మా మమ్మీకి టూ శారీస్ ఉన్నాయి. సో వాటికి మ్యాచింగ్ బ్లౌజెస్ కోసం చూస్తున్నామని చెప్పి ఒక ఆల్రెడీ ఒక షాప్కి వెళ్ళాము. సో ఇంకెక్కడ నచ్చకపోతే కనుక ఇంకా మా అమ్మ కలంకారీ ఫిక్స్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నారు. ఇంకా మా ఇంటి దగ్గర కలంకారీ షాప్ ఉంటే అక్కడికి వచ్చాము. అండ్ ఈ మానవ కలంకారీ షాప్ అయితే చాలా ఫేమస్. మేబీ హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది, బట్ ఆ బ్రాంచ్ నేమ్ కూడా మానవ కలంకారీ లేదు తెలియదు. బట్ ఇక్కడ వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ కానీ డిజైనర్ కానీ ఏదైనా బాగుంటుంది. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కూడా రెడీగా స్టిచ్ చేసి పెడతారు. బట్ అవి కూడా మనకి నార్మల్ కలంకారీ క్లాత్ ఒక్కటే అని కాదు, మధ్య మధ్యలో వర్క్ ఉంటుంది, మగ్గం వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్ చేసేసి ఆ డ్రెస్సెస్ అలా స్టిచ్చింగ్ చేసి పెడతారనమాట. చాలా బాగుంటాయి కూడా ఇవి. బట్ ఏంటంటే కొంచెం ప్రైజీ అనిపిస్తాయి, బట్ ఆ ప్రైస్కి వర్తే. అండ్ ఈ కలంకారీలో యూజ్ చేసే కలర్స్ అన్నీ కూడా మనకి న్యాచురల్ కలర్స్, అవేవి ఆర్టిఫిషియల్ కాదు. ఆ కలర్స్ కూడా ఎలా రావాలి ఏంటి అని చెప్పి వాళ్ళు తయారు చేసే కలర్స్ అలా మిక్స్ చేసుకుని వాళ్ళు యూజ్ చేస్తారు. అండ్ వీళ్ళ దగ్గర శారీస్ కూడా చాలా బాగుంటాయి. అండ్ మేము వచ్చిందైతే బ్లౌజెస్ కోసం కాబట్టి చూస్తూ ఉన్నాము. అండ్ మేము బ్లౌజ్ పీసెస్ ఉంటాయేమో తీసుకుందామని వచ్చాం, కానీ ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ హై నెక్ ఒకటి, నార్మల్ ఫ్రంట్ ఓపెన్ ఒకటి, బ్యాక్ ఓపెన్ ఒకటి, నార్మల్ చిన్నగా ఒకటి, హ్యాండ్ డిజైన్ వచ్చేలాగా ఒకటి, అలా అబ్బా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా అవైలబుల్ అండ్ వాటి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా నచ్చింది, స్ట్రెచబుల్ అనమాట. అండ్ కలంకారీలో ఇలా స్ట్రెచబుల్ దొరకడం కొంచెం కష్టమే. నార్మల్ కాటన్స్ కానీ సిల్క్ కానీ దొరుకుతూ ఉంటాయి, బట్ ఇలా స్ట్రెచబుల్లో మనకి బ్లౌజ్ దొరకడం అనేది కొంచెం కష్టమే. అండ్ ఓన్లీ బ్లౌజెసే కాదు, వీళ్ళ దగ్గర లెగ్గిన్స్ కూడా ఉన్నాయి స్ట్రెచబుల్లో, చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ వీళ్ళది ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి ఎలా కావాలన్నా కానీ సైజెస్ కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ వాళ్ళు డిజైన్ చేస్తారు మన కోసం. బట్ నిజంగా చెప్తున్నాను, ఆ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మమ్మీ అయితే ఆ శారీకి బ్లౌజెస్లో సెట్ అవుద్దేమో అని చూసారు, బట్ సెట్ కాలేదు. ఇంక ఇవన్నీ మనకి ఎందుకని చెప్పి నార్మల్గా క్లాత్లోనే చూసారు. అండ్ ఈ కలంకారీ డ్రెస్సెస్ కూడా ఒకటి ఒక డిజైనర్ లాగా ఉన్నాయి. నార్మల్ కలంకారీ క్లాత్ యూస్ చేసి కుట్టడం కాకుండా కొంచెం డిఫరెంట్గా సెట్ చేశారు, చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళు వచ్చేసి కలంకారీ ఇలాగ ప్యాచెస్లోగా అమ్ముతున్నారు. మనం ప్లెయిన్ క్లాత్ తీసుకుని దాని మీద స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు ఇవి. అండ్ ఇవి వచ్చేసి ఒక ప్యాకెట్కి ఒక ఎయిట్ టు టెన్ ఉన్నట్టు ఉన్నాయి, కరెక్ట్గా లేదు. అండ్ ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా ఉందన్నమాట. అండ్ మనము ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు, ఆర్ టాప్ లాగా చేంజ్ చేసుకుని మనము ఆ చిన్న చిన్న ప్యాచెస్ ఒక టూ త్రీ ప్లేసెస్లో వేసుకుంటే బాగుంటుంది. సో అలా కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కానీ ప్లాన్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మా అమ్మ అయితే ఈ బ్లౌజ్ పీస్ తీసుకుంది ఈ శారీకి.
నాకైతే సెట్ అయినట్టు అనిపించింది. సో మమ్మీ కూడా ఇంకా బాగుంది సరే తీసుకో అనుకున్నాం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక మెరూన్ శారీ అనమాట. సో దీనికి అలా చూపిస్తూ ఉన్నారు. అండ్ దీనికి వచ్చేసి పెన్ కలంకారీ మోడల్ బ్లౌజ్ ఉంది కదా, ఇది ఎందుకు సెట్ అయినట్టు అనిపించింది. బ్లౌజ్ అంతా డార్క్ మెరూన్ ఉంది కదా, మమ్మీ శారీలో జస్ట్ ఒక లైన్స్ ఉన్నాయి డార్క్ మెరూన్గా, సో అవి సెట్ అవుతుంది. అండ్ ఫ్లవర్స్ వచ్చేసి లైట్ కొంచెం మెరూన్ షేడ్లో ఉంది కదా, సో శారీ అంతా లైట్ మెరూన్ కాబట్టి సెట్ అవుతుంది అని చెప్పి ఇంకా అలా తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఈ కలంకారీ టాప్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇది వచ్చేసి ఒక మీడియం టాప్ అనమాట. లైక్ లెగిన్స్ మీద యూస్ చేసుకున్నా కానీ జీన్స్ మీద యూస్ చేసుకున్నా కానీ బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ బాగుంది అండ్ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది కదా, తీసుకుందామని చూసా. బట్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అబవ్ ఉంది. సో నేను అందుకనే ఆలోచించి ఇంకా ఆగిపోయాను. అండ్ ఆ టాప్కి లోపల లైనింగ్ కూడా లేదు, బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, ఇంకా అందుకే ఆగిపోయాను. అండ్ ఇక్కడ ఒక ఫుట్వేర్ షాప్ నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఫుల్ రష్ ఉంటున్నారు, ఎప్పుడు చూసినా జనాలు ఉంటానే ఉంటున్నారు, ఏంటా అని చెప్పేసి ఇంకా మమ్మీ వెళ్ళే దారిలో చూద్దామమ్మా అని చెప్పి ఆగాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన రేంజ్లో ఉన్నాయన్నమాట చెప్పులు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫుట్వేర్లో ఏ టు జెడ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, కిడ్స్కి కానీ ఆర్ లేడీస్ కానీ జెంట్స్కి కానీ అవైలబుల్. అండ్ ఈ ఫుట్వేర్లో కూడా మనకి రెగ్యులర్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ function wear or gym wear కానీ షూస్ అలా ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉన్నాయి. క్రాక్స్ కానీ అలా చాలా బాగున్నాయి కూడా. కొంచెం మనకి బడ్జెట్లో వచ్చినాయి కాబట్టి కొన్ని తీసుకున్నాం నేను అండ్ మమ్మీ. అండ్ వీళ్ళు బయట బోర్డు కూడా ఫ్యాక్టరీ అవుట్లెట్ అని చెప్పేసి పెట్టారు. సరే చూద్దామని చెప్పి వెళ్ళాము, బట్ నచ్చినాయి కాబట్టి ఇంకా తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ నేను శ్రావణ మాసానికి ఒకసారి తీసుకున్నాను అని చెప్పేసి ఆల్రెడీ వ్లాగ్లో చెప్పాను కదా. సో దానికి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేయిద్దామని చెప్పేసి ఇంకా ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నా. ఇది వచ్చేసి పట్టు క్లాత్ అనమాట. అండ్ సేమ్ మ్యాచింగ్ కాకుండా కొంచెం ఒక టూ పర్సెంట్ కొంచెం డార్క్ షేడ్ ఉన్నది తీసుకున్నా. ఎందుకు ఏంటని చెప్పి వీడియో లాస్ట్లో మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకా వర్క్ అంతా అయిపోయాక ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో మమ్మీ ఇలా కండి తీసుకుందాం అన్నారు. సో ఇంకా నువ్వు తీసుకో, నాకైతే వద్దన్న.
సో ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసానికి శారీ తీసుకున్నాను కదా, ఆ శారీ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అని చెప్పేసి వెళ్తున్నాను. అండ్ ఆ శారీ అంతా నాకు ఓవరాల్గా క్రీమ్ కలర్ వచ్చేసి దాని మీద కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అండ్ బార్డర్ వచ్చేసి లైట్ ఒక పింకిష్ షేడ్లో ఉందన్నమాట. అందుకే నేను ఒక బ్లౌజ్కి నేను ఒక పింక్ క్లాత్ తీసుకొని వర్క్ అంతా కూడా ఫ్లవర్స్ వచ్చినాయి కదా, కలర్స్ కలర్స్ ఫ్లవర్స్, ఆ డిజైన్లో కొంచెం హ్యాండ్ వర్క్ కానీ ఆర్ వెనకాల నెక్ బార్డర్ కానీ అలా చేపిద్దాం అనుకుంటున్నా. అలా అని చెప్పి మరీ హెవీ కాదు, అలా అని చెప్పి మరీ సింపుల్ కాదు. అండ్ అది వచ్చేసి మగ్గం వర్క్ కూడా కాదు, thread work like embroidery work లాగా అంటున్నా. మగ్గం వర్క్ అంటే మనకి స్టోన్స్ జర్దోసి ఇవన్నీ ఎక్కువ వస్తాయి, బట్ నాకు ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి అవి కలర్స్ కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి నేను థ్రెడ్ వర్క్ అయితే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను. సో ఇప్పుడు నేనైతే బొట్టికి దగ్గరికి వెళ్తున్నాను. అండ్ వెళ్ళే దారిలో మా అమ్మ ఏవో కొన్ని సరుకులు చెప్పారు తీసుకురామని చెప్పేసి, సో ఇంకా అవి తీసేసుకున్నాను. అండ్ అక్కడ ఒక షాప్లో నాకు క్యూట్గా ఒకటి కనిపించింది, ఇదే అది. ఇది వచ్చేసి మనం చిన్నప్పుడు చాకో డిప్ లాగా తింటాం కదా, ఒక సైడ్ అంతా చాకో వచ్చేసి పక్కన స్టిక్స్ లాగా ఉంటాయి కదా, సో అవి క్యూట్గా కనిపించాయి. జస్ట్ ఇది ఒక త్రీ రూపీస్ పడింది నాకు, ఫన్గా ఉంటుంది కదా అని చెప్పి ఒకటి తీసుకున్నా. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర చాలామంది పిల్లలు ఉంటారు, అప్పుడప్పుడు వాళ్ళు సాయంత్రం ఇంటికి వచ్చారు అక్క అక్క అంటూ వస్తారు. సో అప్పుడప్పుడు వాళ్ళకి బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ అలా ఇస్తూ ఉంటాను. నేను జస్ట్ ఒకవేళ కుదిరితే వాళ్ళకి ఒకటి ఇద్దాము, నచ్చితే కనుక రేపు తీసుకుందామని చెప్పేసి ఇంకొకటి తీసుకున్నాను సరదాగా.
అండ్ బందర్లో నేను స్టిచ్చింగ్ చేయించే బొటిక్ అయితే ఇది. ఇది లాంగ్ లాంగ్ బ్యాక్ నేను వచ్చాను. రీసెంట్గా అయితే వేరే చోట స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను. ఎందుకు తెలియదు, సడన్గా ఐడియా వచ్చింది, వీళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పి, సరే ఇంటి దగ్గర కదా అని చెప్పి మళ్ళీ వచ్చా.
అండ్
ఇందాక చెప్పినట్టు శారీ అంతా ఫ్లవర్స్ వచ్చినాయి కదా, సో ఆ ఫ్లవర్స్ అంతా నేను ఎంబ్రాయిడరీ వర్క్ చేపిస్తున్నాను. అది ఎలా టర్న్ అవుతుందో నాకు తెలియదు, జస్ట్ డిజైన్ కూడా నేను ఏం చెప్పలేదు. శారీ మీద ఉన్న డిజైనే మీరు ఎంబ్రాయిడరీ చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పాను. అండ్ హ్యాండ్ వచ్చేసి ఎల్బో దాకా బ్లౌజ్ పెట్టించుకుంటున్నాను.
అండ్
హ్యాండ్కి కింద వచ్చేసి చిన్న బార్డర్ ఉంది కదా శారీలో, ఆ చిన్న బార్డర్ వేపిస్తున్నాను. అండ్ హ్యాండ్ పైన అంతా వర్క్ వచ్చేలాగా చేయమన్నా. నేను ఇవన్నీ చూస్తుంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నానేమో అనిపించింది, బట్ అది ఎలా టర్న్ అవుతుందో నాకు తెలియదు. అండ్ నేను వాళ్ళకి క్లారిటీగా చెప్పాను, ఇలా అన్ని కలర్స్ రావాలి అని కూడా చెప్పాను.
అండ్ బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి మరీ హెవీగా స్టిచ్చింగ్ చేయించట్లేదు నేను, అంటే I mean heavy work stitching చేయించట్లేదు, because హెవీగా ఉంటే ఎక్కువసార్లు వేసుకోను. అదే సింపుల్గా ఉందనుకోండి, ఇంట్లో పూజలప్పుడు కానీ గుడికి వెళ్ళేటప్పుడు కానీ ఆర్ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ వేసుకోవచ్చు. సో అందుకే సింపుల్గా బెటర్ అని చెప్పి సింపుల్గా స్టిచ్చింగ్ చేయిస్తున్నా. అండ్ ఈ గేమ్స్ ఏంటి అనుకుంటున్నారా, నేను ఆషాఢ మాసానికి ఇంటికి వస్తున్నాను కదా, నాకైనా బోర్ కొట్టిద్దేమో అని చెప్పి మా అమ్మ గేమ్స్ మీషోలో ఆర్డర్ చేసిందంట. బట్ వచ్చిన కానించే నాకు ఏదో వర్క్ సరిపోతుంది, బయట పని సరిపోతుంది, కాసేపు ఖాళీ ఉంటే అలా పడుకుంటున్నాం కానీ ఇలా గేమ్స్ ఆడడం తక్కువైపోయింది. సో ఇంకా ఆర్డర్ పెట్టంగా అసలు ఏంటో చూద్దామని చెప్పేసి ఇంకా ఓపెన్ చేసి ఆడుతున్నాం. ఆ చూసినప్పటి నుంచి ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంది గేమ్ అయితే, ఇంకా ఆడుతూనే ఉన్నాము. అండ్ గేమ్ అయితే వెరీ సింపుల్, జస్ట్ వాళ్ళు ఒక టూ డైస్ ఇస్తారు. ఆ డైస్ మనం వేసినప్పుడు ఒక నెంబర్ అయితే మనకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు సిక్స్ వచ్చింది కాబట్టి నాకు ఆ సిక్స్ అనే నెంబర్ని నేను పైకి లేపాను.
ఉంది.
అండ్ నెక్స్ట్ మళ్ళీ సిక్స్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఎలా చేయొచ్చు, లైక్ ఫైవ్ అండ్ వన్ ఇప్పుడు నేను చేసినట్టు అలా కూడా చేయొచ్చు.
అలాగే
అలాగే మన సైడ్ ఉన్న నెంబర్స్ అన్ని పైకి వెళ్ళిపోవాలి, అలా విన్ అయినట్టు అనమాట. ఈ గేమ్ వచ్చేసి ఫోర్ మెంబర్స్ ఆడొచ్చు. ఇక్కడ నేను మమ్మీ ఉన్నాం కాబట్టి ఫ్రంట్ రెండు నేను అండ్ మమ్మీ ఫ్రంట్ రెండు మమ్మీ అలా తీసుకుని అలా ఆడుకుంటూ ఉన్నాము.
నా
గేమ్ అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది, బట్ కొంచెం ఇంట్రెస్టింగ్గా అలా ఉంది. ఎవరిది అవుతుందో ఎవరిది అవుతుందో కొంచెం ఎగ్జైట్మెంట్లో అలా ఉంది. అండ్ ఇవే కాదండి, ఇంకో గేమ్ కూడా ఆర్డర్ పెట్టింది. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి ప్యూర్లీ బేస్డ్ ఆన్ మెమరీ అనమాట.
అండ్
ఈ గేమ్ కూడా బాగుంది. ఫస్ట్లీ మనకి ఇలా చిన్న చిన్న స్టిక్స్ స్టిక్స్ లాగా ఇస్తారు. అండ్ కింద వచ్చేసి కలర్స్ ఉన్నాయి స్టిక్స్కి. అండ్ అవన్నీ ఈ బోర్డులో ఫిట్ చేసేయాలన్నమాట. అంతా అయిపోయాక మనకి ఒక డైస్ ఇస్తాడు. ఆ డైస్కి నెంబర్స్ కాకుండా కలర్స్ ఉంటుంది. సో అలా మనం వేసినప్పుడు ఒక కలర్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు బ్లూ వచ్చింది కదా, అండ్ బ్లూ వచ్చినప్పుడు నేను ఒకటి పిక్ చేయాలి. అది బ్లూ వస్తే కనుక మనం విన్ అయినట్టు, లేదు అంటే కనుక మళ్ళీ పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళకి మళ్ళీ మన ఛాన్స్ వచ్చినప్పుడు అలాగే పిక్ చేయాలి.
ఛాన్స్
అండ్ ఇలా కలర్ మనకి సేమ్ కలర్ వచ్చినప్పుడు నెక్స్ట్ ఇంకో ఛాన్స్ అనేది మనకు ఉంటుంది. అండ్ మనం ఒకసారి పిక్ చేసినప్పుడు ఒక కలర్ అనేది మనకి సేమ్ రాకుండా మళ్ళీ అదే వస్తుంది కదా. సో మనకి వైట్ వచ్చినప్పుడు ఓకే వైట్ ఇక్కడ ఉంది, ఓకే గ్రీన్ ఇక్కడ ఉంది అని చెప్పి మనం కొంచెం గుర్తు పెట్టుకుంటే మనకి పాయింట్స్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. సో అలా కొంచెం మెమరబుల్గా ఉందన్నమాట. ఇది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది, బట్ కాన్సన్ట్రేషన్ అంతా గేమ్ మీద పెట్టాలి దీనికైతే. అండ్ ఫైనల్గా ఈ టూ గేమ్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. అమ్మ బాగున్నాయమ్మ, మళ్ళీ మంచి గేమ్స్ చూసి పెట్టావా అని చెప్తే మా అమ్మ ఇంకా ఆల్రెడీ టూ గేమ్స్ నేను పెట్టాను, బట్ అవి ఇంకా రాలేదు, లేట్ అవుతుంది అనుకుంటా అన్నారు. బట్ ఇప్పటిదాకైతే రాలేదు. ఒకవేళ వస్తే కనుక అవి ఏం గేమ్స్ ఎలా ఆడుకున్నాం అనేది కూడా నెక్స్ట్ ఇంకో వీడియో పెడతాను. అండ్ నేను ఈ వ్లాగ్స్తో పాటు మినీ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, I mean shorts. And ఆ షార్ట్స్లో వచ్చేసి రీసెంట్గా నేను మా హస్బెండ్ బ్యాంకాక్ ట్రిప్ వెళ్ళాము. అండ్ అక్కడ ఏం చూసాము, ఎలా స్పెండ్ చేసాము, మా రూమ్ ఏంటి అని చెప్పేసి ఎవ్రీ డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూసేయండి. And thank you for watching. See you on next video. Thank you. Bye bye.